ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే బాగా వర్షాలు పడ్డాయి. కందిపైరు అయితే దెబ్బతింటుంది అనుకున్నాం, కానీ పని వర్షాన్ని తట్టుకొని నిలబడింది. ఎన్నో కష్టాల్ని, నష్టాల్ని, ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొని రైతు పంట పండిస్తాడు. ప్రకృతి ఉపద్రవాలు వచ్చినంత మాత్రాన అతను పంట వేయడం ఆపడండి. మనం కూడా జీవితంలో ముందుకెళ్ళాలంటే ఎన్నో విమర్శలను ఎదుర్కోవాలి, ఎన్నో ఆటుపోట్లు తట్టుకోవాలి, ఎన్నో మాటలు పడాలి. మనల్ని ముందుకు నెట్టే, ముందుకి సక్సెస్కి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, అట్టని మనల్ని కిందకి తొక్కే వాళ్ళు ఉంటారు. ఇవన్నిటిని మనం పట్టించుకుంటే మన పని జరగదు. ఎవరినో ఒప్పించాలనో ఎవరినో మెప్పించాలని మన జీవితంలో అనుకుంటే మటుకు అది జరగని పని అండి. జీవితాంతం కూడా కొంతమంది విషయంలో మనం ఒప్పించలేం, మెప్పించలేం. ఎందుకో కొంతమందికి కొంతమందికి నచ్చం. నాకు కూడా కొంతమంది నచ్చరు. నచ్చకపోతే నేను మాట్లాడను. మాట్లాడినప్పుడు వాళ్ళు ఈగో హర్ట్ అవ్వచ్చు, వాళ్ళకి ఇబ్బంది కలగచ్చు, దానివల్ల కక్ష కట్టచ్చు. కక్ష కట్టడానికి కారణం అవసరం లేదండి. వాళ్ళకి నచ్చినట్టు మనం జీవించకపోతే కక్ష కడతారు, ఏముంది దానికి కారణాలు గీరణాలు అవసరం లేదు. ఈర్ష్య, అసూయ, దోషం. చూసారుగా కలుపు మొక్క, ఈ గడ్డి వర్షం పడినా మొలిసిద్ది, వర్షం పడకపోయినా మొలిసిద్ది. కానీ ఆ పైరు బతకాలంటే మటుకు రైతు దాన్ని సేద్యం చేయాలి, ఎప్పటికప్పుడు ఈ కలుపుని తీసేయాలి. అలాగే మనం కూడా సక్సెస్ అవ్వాలంటే, మన జీవన ప్రయాణంలో ముందుకెళ్ళాలంటే అన్నింటినీ పట్టించుకోకూడదు, అందరిని మెప్పించాలని ప్రయత్నం చేయకూడదు. మనల్ని విమర్శించే వాళ్ళు ఉంటారు, తిట్టే వాళ్ళు ఉంటారు, మనల్ని పొగిడే వాళ్ళు ఉంటారు. పొగడితేనే మనం తీసుకోకూడదు, విమర్శ కుంగిపోకూడదు. పొగిడే వాళ్ళ వల్ల ఇబ్బందే, ఎక్కువ విమర్శించే వాళ్ళ వల్ల మనశ్శాంతి కోల్పోతాం. సైలెంట్గా ఈ రెండింటిని పరిగణలోకి తీసుకోకుండా మనంతటా మనం ముందుకు వెళ్తామంటే మనం సక్సెస్ అవుతాం. ఈరోజు సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా చాలామంది ఎక్కువ శత్రువులు ఉన్నవాళ్ళే. ఎక్కువ శత్రువులు ఉన్నప్పుడు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాడికి నచ్చినట్టు వాడు ముందుకెళ్తాడు కాబట్టి. మనం ఏదైనా సాధించాలన్నా, సక్సెస్ కావాలన్నా మనకి ఎంతమంది శత్రువులు ఉంటే అంత తొందరగా మనం <laughs> సక్సెస్ అవుతాం. మీకు ఒక విషయం తెలుసా, మనకి సపోర్ట్ చేసేవాడు దాని గురించి చెప్పడు. ఇంకా మనల్ని మీద అసూయపడేవాడు పొద్దుగుక్కులు మీకు మేము సపోర్ట్ చేసామని ఏదో ఒకటి అంటూ ఉంటారు. మనకి నిజంగా వాస్తవం చెప్పాలంటే మన సపోర్ట్ చేసేవాడు మన కానరాడు. అంటే మన వీడియోలు చూసి లైక్ చేసేవాడు, లైక్ చేయకుండా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలామంది చెప్పరు మేము సబ్స్క్రైబ్ చేసుకున్నామని కూడా. మొత్తానికి తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి మన సక్సెస్ని చూసి ఆనందపడే వాళ్ళు వాళ్ళు బయట పడరు, మన సక్సెస్ చూసి ఏడ్చే వాళ్ళు మటుకు బయటపడతారు. చాలా వరకు మనకి కాని రాకుండా సపోర్ట్ చేస్తారు దేశ విదేశాల్లో ఉండి మన వాళ్ళు, వాళ్ళు గ్రేట్. ఇక్కడ లోకల్గా ఉండి కూడా మన వాళ్ళు సక్సెస్ చేస్తారు. యూట్యూబ్ అయినా, సినిమా అయినా, సీరియల్ అయినా, జీవితమైనా నీకు అందరిని మెప్పించాలంటే ఎప్పుడు నీ వల్ల కాదు. ఇప్పుడు పేదవాడిది ఆకలిమంట, ఉన్నవాడిది అరగని బాధ. ఇదే మనం కనుక్కోవాలి. పేదవాడిది ఆకలిమంట. వీడు ఆకలి కోసం పోరాటం చేస్తుంటాడు, వాడు ఉన్నదాన్ని కాపాడుకోవడం కోసం పోరాటం చేస్తుంటాడు. ఆధిపత్యం లేకపోతే వాడు ఉన్నదాన్ని కాపాడుకోలేడు. ఇద్దరి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. ఒకటిది ఆకలి పోరాటం, ఇంకొకటిది ఉన్నది కాపాడుకునేదానికి ఆరాటం. పోరాటానికి ఆరాటానికి చాలా తేడా ఉంది. ఈ రెండు విషయాలు గ్రహించుకోండి. పోరాటానికి ఆరాటానికి తేడా గుర్తిస్తే మనకు అర్థమైద్ది. అందువల్ల మనల్ని ఎంతమంది తిట్టినా, మనల్ని ఎంతమంది పొగిడినా మన తలకాయించుకుని మన ప్రయత్నం, మన పని మనం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. నేను చేసే వీడియోలు ఎవరిని ఉద్దేశించి కాదండి, నా జీవితంలో అనుభవాలు, నాకు కలిగిన పాఠాలు, గుణపాఠాల వల్ల ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరినో ఉద్దేశించి వీడియోలు చెప్పుకొని సక్సెస్ అవ్వాలన్న ఆలోచన నాకు లేదు. Bye, thank you. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.